Hello friends, welcome to Suji's V R Vlogs. So ఇప్పుడు మన రెసిపీ వచ్చేసి అండి చెక్కలండి. సో వాటికి కావాల్సింది ఫస్ట్ అల్లం అండ్ పచ్చిమిర్చి. సో వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా. సో ఇక్కడైతే మనం అన్నీ నీట్గా కట్ చేసేసుకొని వాష్ చేసేసుకుందాం. సో వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇదొక ఐటమ్ అండి మనకి. సో ఇప్పుడైతే మనం పిండి అనేది రెడీ చేసేసుకుందాం. సో ఇక్కడ కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి పచ్చెనగపప్పు, సాల్ట్, నెక్స్ట్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఇది వచ్చేసి జీలకర్ర, కరివేపాకు, పెసరపప్పు, బియ్యపిండి. సో ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. సో అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను ఇక్కడ. సో అన్నీ రెడీగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం పిండి అనేది వేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకున్నాను. ఇక్కడ నేను పిండి అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనం వన్ కేజీ పిండి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పుడు పచ్చెనగపప్పు తీసుకున్నానండి. సో ఇందులో ఇది వేసేసుకున్నాం. సో నెక్స్ట్ ఇందులోకి మనం తీసుకున్న జీలకర్ర యాడ్ చేసేసుకుందాం. సో ఇక్కడైతే నేను ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. సో అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. చూసారు కదా. సో మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టేసుకున్నామండి. నేను ఇక్కడ పచ్చెనగపప్పు, పెసరపప్పు కూడా నేను వన్ అవర్ ముందు నీట్గా వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నాను. సో అది ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో కూడా పెసరపప్పు యాడ్ చేశాను ఇప్పుడు. సో ఇప్పుడు పెసరపప్పు అనేది యాడ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి సారీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఇది పట్టుకున్నాం కదా. సో దీన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సో అదంతా మొత్తం కూడా యాడ్ చేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకోండి, మనకి తర్వాత యూజ్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం కారం అనేది యాడ్ చేసుకుందాం. ఉప్పు ఎంతైతే కావాలో అంతవరకు కూడా యాడ్ చేసుకొని, కరివేపాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటే మనకి కనపడకుండా ఉంటుంది. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. సో ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే మనం యాడ్ చేసుకుంటున్నాం. కొంచెం పిండి ఎక్కువ కాబట్టి నేను రెండు గెరెట్లు తీసుకున్నానండి. సో ఇలా చుట్టూరా యాడ్ చేసేసుకొని సో దీన్ని అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. మనం వేసిందంతా మొత్తం పిండి అంతా కలిసేంత వరకు మనం నీట్గా బాగా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఒక చపాతీ ముద్దలాగా మంచిగా రెడీ అవ్వాలి చెక్కలు చేసుకోవడానికి. జోరైతే చేయకండి. సో కొంచెం కొంచెమే వాటర్ తీసుకోండి. నేను ఫస్ట్ ఇక్కడైతే మిక్సీ గిన్నెలో వాటర్ తీసుకున్నాను కదా, ఆ పేస్ట్ తీసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అది కూడా యాడ్ చేసేసుకున్నాను ఆ వాటర్ అనేది. సో మనం తీసుకున్న పిండి ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి.
ఎక్కడికి?
ఇక్కడ హోల్ ఉంది.
సో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలి.
భగ్గుమంటదిగా గ్యాస్. ఆ పైపు నిండా ఉంటుందిగా
వెళ్ళిపోద్ది అప్పుడే.
సో ఇలా నీట్గా ఫస్ట్ అయితే
గ్యాస్.
ఐదు ఎక్కడే ఉన్నాం, ఆడు ఒక్కడే ఉంటాడు, అక్కడ ఉన్నాడు ఒక్క.
వాటర్ పోయకుండా మొత్తం కలుపుకుంటే మనం వేసిన కారం ఇదంతా కూడా మొత్తం నీట్గా కలుస్తుంది. సో మేమైతే చేసామండి chekkalu, మనకి బాగా వచ్చేసింది.
అరే ఉంది కదా.
సో ఇక్కడ చూడండి ఇలా ఉండనేది రెడీ అయిపోయింది. సో ఇలా అయితే మనం ఫస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సో ఇక్కడ ఇలా ఇన్ని చేసుకున్నాం. తర్వాత ఒక ఆయిల్ పేపర్ కవర్ ఉంటుంది కదా, సో అది తీసుకున్నాను. సో అందులో ఇక ఆయిల్ ఉంటే పర్లేదు, లేదు అంటే ఏదైనా పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అనేది రాసుకొని ఇలా చెక్కలు అనేది చేసేసుకోవాలి. మనకి ఏ షేప్ అయితే కావాలో అంతవరకు మీరు కొంచెం ఉండ తీసుకొని ఇలా చెక్కలు అనేది చేసుకుంటే మనకి సో అది డీప్ ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా అయితే మేము చెక్కలు చేసుకున్నామండి. చిన్న ముద్ద తీసుకొని ఇలా చేత్తోనే మనం మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ వరకు కొంచెం పలసగా చేసుకుంటే బాగుంటుంది. చెక్కలు కరకరలాడుతూ ఉంటాయండి. సో ఇలాగే మనం ఈ బ్యాటరీ ఏదైతే తీసుకున్నామో ఈ పిండితో మొత్తం చెక్కలు చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ చాలా బాగా వస్తుంది. ఆయిల్ తీసుకున్నాం కాబట్టి చేతికి కూడా కొంచెం ఆయిల్ రాసుకుంటే మనకి చేతికి అంటకుండా ఇలా నీట్గా వచ్చేస్తుంది. మనకి అక్కడ హోల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఆ చెక్క చేస్తుంటే అందులో మనం వేసిన ఈ పెసరపప్పు కానీ పచ్చెనగపప్పు కానీ కరివేపాకు కానీ అవన్నీ అసలు చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఇంకా చెక్కలు రెడీ అయిపోతే చాలా సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా మనం చేత్తోనే చేసుకోలేకపోతే కనుక ఇంకొకటి, సో ఇలాగే సేమ్ ఒక కవర్ తీసుకొని దాంట్లో ఉండ పెట్టేసి దానిపైన కవర్ మూతేసి ఇలాంటి నేనైతే ఇక్కడ చక్రాల గిద్దతో ఇలా నొక్కేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. సో మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. సో మేమైతే చెక్కలు ఇలాగే మొత్తం చేసేసుకున్నాం. చూసారు కదా, సో మనం చేత్తో చేయకుండా అలా ప్రెస్ చేస్తే మనకి కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడైతే ఒక బౌల్ తీసుకున్నాను, డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసాం కదా. సో ఆయిల్ అనేది మనకి ఫస్ట్ హీట్ అవ్వాలి. సో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం చేసుకున్న చెక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మంచి బ్రౌనిష్ కలర్లో మనం చేసుకుంటే మనకి చెక్కలు అనేవి రెడీ అయిపోతాయండి. సో ఇక్కడైతే నేను చెక్కలు కూడా చేసేసుకుంటున్నాను. సో ఇలా చేసుకోవడం అయితే మనకి చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ టెక్నిక్ అనేది ట్రై చేయండి. నేనైతే ఇది తీసుకున్నాను, మీరైతే కప్ కానీ గ్లాస్ లాంటిది కానీ ఇలాంటివి తీసుకున్నా కూడా మనకి షేప్ అనేది కూడా వస్తుంది. సో చూసారు కదా, సో ఇవన్నీ మేము చేసినవి ఇలాగే చేస్తున్నాం. సో కొంచెం పెద్ద షేప్లోనే తీసుకున్నామండి మేము, మరీ చిన్న చిన్నవి అయితే మరీ బాగోదు అని చెప్పేసి మంచి షేప్లు కనిపి కనిపించేలాగున కొంచెం పెద్ద షేప్లో తీసుకున్నాం. ఇక్కడైతే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో మనం వేసుకున్నవి ఇక్కడ ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సో ఇవి యాడ్ చేసేసుకోండి. సో అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేయించుకోండి. టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేయాలండి. సో అప్పుడైతే మనకి చెక్కలు అనేది చాలా బాగా ఉంటాయి. సో ఇక్కడైతే చూసారు కదా, ఆల్మోస్ట్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో వీటిని అయితే తీసేసుకుందాం. నూనె బాగా వాడ్చుకొని నూనె ఏమీ లేకుండా వీటిని పక్కకు తీసేసుకుందామండి.
మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. సో అంతకంటే ఎక్కువసేపు ఉంచారు అంటే మనకి మాడిపోతాయి. సో అందుకని చెప్పి నేను బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను పక్కకి. ఆయిల్ అనేది మొత్తం వాష్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. అలాగే మనం కలిపిన పిండి మొత్తం అలాగే చేసుకుంటే మనకి చెక్కలు అనేవి రెడీ అయిపోతుంది. సో మాకైతే చెక్కలు సూపర్ టేస్టీగా వచ్చాయండి, చాలా బాగా కుదిరాయి. మీరు ట్రై చేయండి. సో మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ మేమైతే ఇవన్నీ చేసాము. చెక్కలు చూసారుగా చాలా ఎక్కువగా చేసుకున్నాం మేము ఇక్కడ. సో ఇక్కడైతే మేము టేస్ట్ అయితే చూసేస్తున్నాం. నేను, తమ్ముడు, మమ్మీ ఇంకా టేస్ట్ అయితే చూసుకుంటున్నాం. చాలా సూపర్గా వచ్చాయి. సో మీరు ట్రై చేయండి and subscribe to my channel Suji's V R Vlogs and bye.
ఇదిగోరా.